మీనరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో జానకిరామ్ చూడు. మనుషుల మాట, అనుకున్న కోరిక, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, నమ్మిన కోరిక, చేసే పనిది, విద్యది, ఉద్యోగంది, సంసారంది, కళ్యాణంది, అడవపడ్డ టైంది చూడు. వీరి జాతకంలో సరస్వతి దేవత వచ్చిందండి. మీనరాశి వారి జాతకంలో మీనరాశి వారి జాతకం చెప్పాలంటే మాత్రం వారు భేదం ఎవరికి ఇయ్యరండి. వంద మంది మాట విన్నా కూడా మాత్రం వంద రకాలుగా ఆలోచన చేయరు వారు. వారు ఎవరిని తీసి పడేరు, ఎవరిని బాధ పెట్టరు, ఎవరు ఎవరితోని బాధపడరు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం అజాత శత్రువుల గుణం వారిది. మీనరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మీనరాశి వారి జాతకానికి లక్ష్మీకళ యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉన్నది. వీరి జాతక బలానికి కళ్యాణ విషయంలో కూడా కలిసి వస్తుంది, వివాహ విషయంలో కూడా కలిసి వస్తుంది. ఎల్నాటి శని ప్రభావం ఉన్నది కానీ ముప్పై సంవత్సరాలు దాటిన వారికి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందండి. ముప్పై నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్న వారికి ఎల్నాటి శని ప్రభావం చూపిస్తుంది. దానికంటే తక్కువ వయసు ఉన్న వారికి మాత్రం ఆరోగ్య విషయంలో, విద్య విషయంలో, కళ్యాణ విషయంలో చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉన్నది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అదృష్ట సంఖ్య మూడు వస్తుందండి. వీరి జాతకానికి పునర్వసు పునర్వసు నక్షత్రం వారితో సహకారం అయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే ఉత్తరాభద్ర నక్షత్రం వారికి శని మాత్రం ఇబ్బంది పెడుతుందండి. రేవతి నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు. ఎల్నాటి శని ప్రమాదం వలన మాత్రం వీరికి బొక్కల మీద కానీ నరాల మీద కానీ తప్పకుండా ఇబ్బందులు వస్తాయండి, ఎఫెక్ట్లు వస్తాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. కానీ నలభై సంవత్సరాలు దాటిన నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి తప్పకుండా మాత్రం ఆరోగ్యంలో మార్పిళ్ళు కలుగుతాయండి. వాతావరణం మూలంగా కావచ్చు, కానీ ఏనుగు లెక్క ఉన్న మనుషులు పినుగులు లెక్క కూడా అయ్యే అవకాశం ఉంది. అలాంటి సంఘటనలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవడానికి ఖచ్చితంగా వారు మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం దేవి ఖడ్గమాల చదవాలంటే, దేవి ఖడ్గమాల అంటే మాత్రం అష్టదశ అష్టదశ పీఠాలు ఉంటాయండి అమ్మవారి వాక్యంలో. అది చదివితే చాలా మంచిది. వీలైతే చదవండి, లేదా వినండి, పారాయణ చేయండి, లేదా ఎవరితో చేపించండి, లేదా మాత్రం సద్బ్రాహ్మణులతో మాత్రం అమ్మవార్లకు ఏదన్నా ఒక అమ్మవారు కనకదుర్గమ్మ కావచ్చు, సరస్వతి కావచ్చు, పార్వతీమాత కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, ఎల్లమ్మ కావచ్చు, అలాగే మాత్రం ఇల్యాపూర్ భవానీ కావచ్చు, రాజరాజేశ్వరి దేవత కావచ్చు, పోలేరమ్మ కావచ్చు, గ్రామ దేవతలు కావచ్చు, వైష్ణవి మాత కావచ్చు, ఏ మాతకైనా మహాలక్ష్మి కావచ్చు, ఎవరికి సమ్మ సమ్మక్క సారక్క కావచ్చు, పూజ చేస్తే చాలా మంచిది. కుల దేవతకు మరవద్దండి. వీరి జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగం కోరుకునే వారికి తప్పకుండా అతి కష్టం మీద దొరికే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం నరదృష్టి అధికం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలండి. కానీ వివాహం కాని స్త్రీలకు నిందలు నిందలు చాలా వస్తాయండి. వివాహమైన స్త్రీలకు లేనిపోని చిక్కులు, స్త్రీలకు చిక్కులు చికాకులు వస్తాయండి వివాహమైన స్త్రీలకు.
లేనిపోని చిక్కులు చికాకులు వస్తాయి. అత్తమారు ఇంట తల్లిదండ్రుల ఇంట ఎక్కడ పోయినా చికాకులు ఉంటాయండి. తల్లిదండ్రుల ఇల్లు అత్తమారు ఇల్లు కలిసి రాదు, మూడో ఇల్లు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం వారు వృత్తి మార్పిడి కావడం కానీ, లేదా ఏరియా ప్రాంతం బదిలీ కావడం కానీ, లేదా మాత్రం వారు పైకి రావడం అంటే ఆ ఉద్యోగం నుంచి ఉన్నత స్థాయిలో వచ్చే అవకాశాలు ఉన్నాయి వారి జాతకంలో. సంతాన రీత్యా చికాకు చికాకు ఉంటుందండి. ఇంట్లో మాత్రం చాలా వరకు చికాకు ఉంటుంది. ఆ చికాకు దరిద్ర బాధలు పోవాలంటే ఇందాక చెప్పినట్టు అమ్మవార్లకు పూజ చేయాలి. అలాగే అష్టమూలిక తైలం వాడాలి, ఇంట్లో దీపాలు ముట్టించాలండి. అలాగే మాత్రం అష్టమూలిక గుగ్గిలం వాడాలండి. ఎనీ టైం శనివారం, శుక్రవారం, మంగళవారం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద అమావాస్య రోజు మాత్రం తలస్నానం చేయొద్దండి స్త్రీలు. పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు మాత్రం పురుషులు మాత్రం చాలా వరకు మాత్రం వారు నియమంగా ఉండాలండి. చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా మాత్రం మీనరాశి వారి జాతకంలో చూడాలంటే ఎల్నాటి శని ప్రభావమైన గురుబలం, రాహుబలం, కేతుబలం, చంద్రగ్రహం బలం మంచి ఉంది కాబట్టి కళాకారులకు, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశం ఉన్నదండి.